హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మీకు ఒక వింత చూపిస్తున్నాను. యాక్చువల్గా ఇది మా అమ్మమ్మ ఊరు అనమాట. ఇక్కడ అప్పుడెప్పుడో పూర్వం దేవతలు ఒక రాయిలో బంగారం పెట్టి కుట్టేశారంట. సో ఆ కుట్రాయి అంటారనమాట దీన్ని. సో ఆ కుట్రాయి ఎలాగుంటుందో చూద్దామని ఇక్కడికి వచ్చాను. సో మనం ఇప్పుడు ఇదిగోండి ఈ రాయి చూస్తున్నారు కదా, ఈ రాయిలోనే కుట్రాయి బంగారం అంతా పెట్టి దేవతలు కుట్టారంట. ఇది ఎంతోమంది ప్రయత్నించారంట, బాంబులు పెట్టి పేల్చినా ఆ రాయి పగలలేదంట. సో ఆ రాయి ఏంటి, ఆ కుట్టు ఏంటి అనేది చూద్దాం రండి ఫ్రెండ్స్. సో ఇదన్నమాట రాయి. సో ఈ రాయి చాలా జారుగా ఉంటుంది ఫ్రెండ్స్. సో ఈ రాయి పైకి ఇలా ఎక్కాము ఇప్పుడు. సో ఇప్పుడు చూస్తున్నారు కదా, ఒక లైన్ లా కనిపిస్తుంది మీకు, చూసారా? నేను ఇలా కవర్ చేస్తున్నాను. ఒక మధ్యలో ఒక లైన్ ఉంది, జస్ట్ ఒక గీత గీసినట్లుగా ఉంటుంది. సో అదే కుట్టంట. సో లైన్ ఎలా ఉంటుందంటే మనం ఇప్పుడు ఒక స్కెచ్ పెన్తో గీసినట్లు ఉంటుంది. సో అలాగే ఈ ఈ కుట్టంతా ఈ మొత్తం కొండ మొత్తం ఉంటుందన్నమాట. బట్ కొండ మొత్తం కవర్ చేయలేము, ఎందుకంటే డొంకల్లా ఉన్నాయి మొత్తం. సో చూసారు కదా, ఈ రాయిలో బంగారం పెట్టి దేవతలు కుట్టేశారంట. సో ఇంతకీ ఈ ప్లేస్ చెప్పలేదు కదా, ఇది సరుబుజ్జిలి మండలం పాలవలస అనే గ్రామం దగ్గర ఉంటుంది, శ్రీకాకుళం డిస్ట్రిక్ట్ అనమాట. సో ఇదిగోండి, ఇది చూసారు కదా, రాయి ఒకటి కనిపిస్తుంది, లైన్ ఒకటి కనిపిస్తుంది. సో నేను మీకు ఇంకా దగ్గరగా చూపెట్టడానికి ఈ లైన్ మీద చెరుపుతున్నాను కూడా. సో ఇదన్నమాట, ఇదే కుట్ట అనమాట. సో ఇది ఒక గీతలాగే ఉంది, దీన్ని కుట్ట అంటారంట. సో ఇలాగే లైన్ కొండంతా ఒక లైన్ ఉంటుంది అనమాట. సో కొండను పెట్టి కుట్టేశారంట.
సో చూసారు కదా ఫ్రెండ్స్, ఇదన్నమాట కుట్రాయి. సో కంప్లీట్గా ఒక అద్భుతమే కదా ఇది. ఎంత రాళ్ళు పెట్టి పేల్చినా పేలలేదంట. సో ఇది ఒక దేవతల నుండి మనకు ఒక అద్భుతం లాగా ఉంది. సో మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి friends. Thank you for watching this video.